హలో అండి, ఇది ఏంటనుకుంటున్నారా? మునగాకు మునక్కాడలండి. మా ఇంటి దగ్గర ఒక మునగ చెట్టు ఉంది. మునగ చెట్టు నిండా పక్షులు ఉన్నాయని చెప్పేసి ఒక షార్ట్ వీడియో పెట్టాను. మళ్ళీ మొన్న రామచిలుక మొత్తం చెట్టు నిండా తిరిగేస్తుంది, హల్చల్ చేస్తుందని ఇంకొక వీడియో పెట్టాను. రెండు వీడియోలు ఉన్నాయండి. ఆ చెట్టు తాలూకు కాయలేనండి. ఇప్పుడు ఆ చెట్టు లేదండి. ఇదిగోండి, నేను మొన్న పెట్టిన వీడియో ఇదే. చెట్టు మీద అయితే ఎన్ని పక్షులు వచ్చి వాలేయో అండి. చాలా వరకు మాకు తినడం కన్నాను పక్షులు ఎక్కువగా తినేవండి. ఆ పువ్వుని, పండిపోయిన పళ్ళుని, పండులో గింజల్ని తెగ తినేవి. కానీ ఇప్పుడు అది లేదండి. ఎలక్ట్రీషియన్ వాళ్ళు వచ్చి మొత్తం కొట్టేశారు. ఎందుకంటే అది హై టెన్షన్ వైర్లకి తగిలేస్తుందని కొట్టేశారనమాట. పోనీలండి, మళ్ళీ సిగురు వచ్చేస్తుంది. కాకపోతే మనకి మునక్కాడల కన్నా పక్షులకు మాత్రం ఆవాసంగా చాలా బాగుండేది. పాపం ఇప్పుడు పక్షులకి ఆవాసం లేకుండా పోయిందని అనిపిస్తుంది. మళ్ళీ త్వరగా ఆ చెట్టు మళ్ళీ వచ్చే.